ఇక నెల రోజుల్లోనే ఇందిరమ్మ మోడల్ హౌస్ నిర్మాణం పూర్తయింది. దీంతో cmrevanth reddy ఆదేశాల మేరకు తెలంగాణలో ఈ నెల 26 నుంచి లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లను కేటాయించనున్నారు అధికారులు. ఇందులో భాగంగా పాలేరు నియోజకవర్గం కూసుమంచిలో నిర్మించిన ఇందిరమ్మ మోడల్ హౌస్ను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఇక కాంగ్రెస్ 6 గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇల్లు హామీ ఒకటని ప్రజలకు గుర్తు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా 20 లక్షల ఇళ్లు నిర్మించడమే తమ లక్ష్యమన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు కేటాయిస్తున్నట్టు చెప్పారు. అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. ఇందిరమ్మ కమిటీల సమక్షంలో లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందన్న మంత్రి పొంగులేటి ఈ నెల 26 నుంచి రైతు భరోసా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభిస్తున్నట్టు వెల్లడించారు.
పేదవాడై అర్హుడై ఉంటే విడతల వారీగా మొదటి విడత 4.5 లక్షలు ఇళ్ళు ఇస్తున్నాం. ఇలా నిరంతరము జరిగే ప్రక్రియ. ఏదో 4.5 లక్షలు ఇచ్చాము అయిపోయింది కార్యక్రమం అని అనం. ఇది ప్రతి సంవత్సరము నిరంతరము జరిగే ప్రక్రియ. ఈ ప్రక్రియని ఇందిరమ్మ రాజ్యం ఉన్నంత కాలం, ఇందిరమ్మ ప్రజల గుండెల్లో ఎలా ఉందో, ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నంత కాలం నిరంతరము ఈ కార్యక్రమం రాష్ట్రంలో ఉండే ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చేంత వరకు ఈ కార్యక్రమం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా సంక్రాంతి పండగ రోజు మోడల్.